హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్ బగారా రైస్ అలాగే పచ్చి రొయ్యలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా పచ్చి రొయ్యలు ఒక అర కేజీ తీసుకొచ్చా. ఇప్పుడు మంచి టేస్ట్తో పచ్చి రొయ్యల కర్రీ బగారా రైస్ ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రొయ్యల్ని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇందులో ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ముందు royyala curry ఎలా తయారు చూపిస్తాను, తర్వాత బగారా రైస్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మనం కర్రీ చేయటానికి ప్యాన్ ఒకటి తీసుకొని రెడీ చేసుకుందాం. ముందు ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. రొయ్యలు లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న నీసు వాసన అనేది మనకు పోయి మంచి సువాసన వచ్చింది. ఇలా ఫ్రై అయిన తర్వాత సపరేట్గా తీసి పక్కన పెట్టేసుకుందాం రొయ్యల్ని. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం. నేను రెండు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ తయారు చేశాను. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకుందాం.
అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఒక రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత ఎర్రగా ఉందో, గుంటూరు కారం ఇది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి కూడా యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు రొయ్యల్ని ఆ మసాలాలో ఉడకనిద్దాం. నిమిషాల తర్వాత చూద్దాం. హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే లో ఫ్లేమ్లో రొయ్యల కూర అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ రెడీ అయిపోయేలోపు ఇప్పుడు బగారా రైస్ తయారు చేసుకుందాం. అందుకోసం ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ అయితే బియ్యం నానబెట్టుకుందాం. ఫస్ట్ బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటే ఒక పావు గంట బాగా తొందరగా కుక్ అవుతాయి.
ఒకసారి చూద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. పర్ఫెక్ట్గా కుక్ అయింది. అసలుకి స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. గ్రేవీ చూసారు ఎలా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం బగారా రైస్ చేసుకోవడానికి ఒక గిన్నె అయితే పెట్టుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగా యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి రెండు యాడ్ చేసుకుందాం. టమాటా ఒకటి సన్న కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటారులే కానీ ఉల్లిపాయలు వేస్తే రైస్ కాసేపటిగా పాడైపోయింది, స్మెల్ వచ్చేస్తుంది. సో అందుకే నేను ఉల్లిపాయలు అయితే స్కిప్ చేసాను. ఇప్పుడు మనం ఎసరు యాడ్ చేసుకోవాలి. దేంతో అయితే మనం రైస్ తీసుకున్నామో దాంతోనే ఎసరు కూడా యాడ్ చేసుకుందాం. మనం ఒకటిన్నర రైస్ తీసుకున్నాం కాబట్టి ఎసరు వచ్చేసి మూడు గ్లాసులు యాడ్ చేసుకుందాం. బియ్యం నానబెట్టి ఎక్కువసేపు అవ్వట్లేదు, ఐదు నిమిషాలు అవుతుంది కాబట్టి నేను మూడు గ్లాసులు తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువసేపు నానబెట్టుకున్నట్టయితే రెండున్నర గ్లాసులు అయితే సరిపోయిద్ది. మనకి రైస్ పొడిగా రావాలంటే ఒక నిమ్మ చెక్క పిండుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేసి ఎసరు కాగబెట్టుకుందాం. ఎసరు కాగిపోయింది చూసారు కదా, గోదావరి పొంగినట్టు పొంగుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే, రైస్ వేసిన తర్వాత మనం ఐదు నుంచి ఏడు నిమిషాల్లో కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో బగారా రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిద్ది. ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే మాడిపోవడం లేదంటే అన్నం చూడిపోవడం అనేది జరిగింది. సో ఐదు నుంచి ఏడు నిమిషాల మధ్యలో అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిద్ది. ఒకసారి ఐదు నిమిషాలు దాటిన తర్వాత తీసి చూసుకోవాలి ఎలా కుక్ అయింది అనేది. సరిపోయి ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఐదు నిమిషాలు అయినాయి, చూద్దాం ఎంతవరకు వచ్చిందో. కొంచెం ఉడికితే సరిపోతుంది, ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. మొత్తం ఏడు నిమిషాలు అయింది కుక్ చేసి, ఒకసారి చూద్దాం. చూసారు కదా రైస్ అంత పొడి పొడి ఉందో, పర్ఫెక్ట్గా కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం.
Next level taste. So చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.